పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండి విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. బంగారం మరియు వెండిధరలు భారీగా పెరిగాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి బ్యాడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈ రోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరలు విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్గా మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు గోల్డ్ అప్డేట్ తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి 1,15,000 రూపాయల నుండి 1000 రూపాయలు పెరిగి 1,16,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు 91.6 కేడిఎం 10 గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి 91,000 రూపాయల నుండి 400 రూపాయలు పెరిగి 91,400 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు 18 క్యారెట్ 10 గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి 74,600 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు 10 గ్రాముల 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి 99,600 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.